అసలు శివుడు ఎలా పుట్టాడో మీకు తెలుసా? శివుడు ఈ సృష్టికి అధిపతి. కానీ ఆయన పుట్టుక అనేది ఒక రహస్యం. ఎందుకంటే ఒకసారి బ్రహ్మ విష్ణువులు వాళ్ళలో ఎవరు గొప్పవారు అని వాదించుకున్నారు. అలా వాదించుకునే టైంలో ఒక అగ్నిజ్యోతి ఆకాశం నుంచి భూమి వరకు వ్యాపించింది. అయితే ఆ జ్యోతి స్టార్టింగ్ అండ్ ఎండింగ్ ఎవరూ కనుక్కోలేకపోయారు. ఆ టైంలో విష్ణు వరాహ రూపంలో కిందకి, బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళారు. కానీ విష్ణు బ్రహ్మ ఇద్దరూ ఆ జ్యోతి స్టార్టింగ్ అండ్ ఎండింగ్ కనుక్కోలేకపోయారు. అప్పుడు ఆ జ్యోతి మధ్య నుంచి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ పరమశివుడే ఆ జ్యోతికి ఆది మరియు అంతం. శివుడికి పుట్టుక లేదు, ఆయనే శాశ్వతుడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అండ్ కంటెంట్ కోసం ఇప్పుడే ఈ పేజీని ఫాలో చేయండి.